హలో అండి, ఈరోజు ఆలుగడ్డ బజ్జీలు చేస్తున్నాము. పొద్దున్నే టిఫిన్ వచ్చేసి సేమియా. ఇలా సన్నగా పొడుగు పొడుగ్గా తరుక్కోవాలండి. చూడండి, పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా తరుక్కొని బజ్జీలు, అదే ఎర్రగడ్డ పకోడాలు, మళ్ళా ఉల్లగడ్డ బజ్జీలు. ఉందండి, ఉల్లగడ్డలు ఇవి వేసి పెట్టినాము. కొత్తిమీర ఇలా నీట్గా కడుక్కుంటే బాగుంటుందండి. మంచి మంచిది. అదే పకోడాలు చేసుకుంటున్నాం కదండి, మంచిగా మన చెట్టుతోనే, మన ఇంటి ముందరని మన చెట్టుతో కాసిన ఆకు. కరివేపాకు చెట్లు రెండు మూడు ఉన్నాయండి మాకు. ముదురు ముదురు ఆకు పెరుక్కుంటే బాగుంటుందండి పకోడాల్లో వాటిల్లో వేసుకుంటే. కరివేపాకు తినడం వలన కూడా మంచిది, జుట్టు రాలదు, కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది, చాలా వాటికి మంచిది అంటండి. అందుకనే కరివేపాకు ఎక్కువ వాడుతుంటాం మేము. చూడండి, మళ్ళీ చెట్టు అన్న పెట్టి అన్న వీడియో తీసినారనుకుంటారేమో. ఇదిగోండి మా ఇంటి ముందరని, ఇదిగోండి మా పొయ్యి. ఇదిగోండి, గ్యాస్ మీద చేయాలంటే ఇంట్లో చేసుకుంటాము, పొయ్యి మీద చేయాలంటే ఈ పొయ్యి మీద చేసుకునేది. చిన్న రేకుల చెట్టు వేసుకున్నామండి పొయ్యి మీద చేయడానికి. చూడండి, పాతకాలం రేకుల చెట్టు అండి ఇది, మేము చిన్నపిల్లలప్పుడుది. వర్షం పడింది, ఆకు బాగా కడిగినారు, వర్షమే కడిగేసింది. కానీ మళ్ళీ కూడా మనం కడుక్కున్నాము నీట్గా. మనం కడుక్కుంటే అదొక తృప్తి ఉంటుంది. మనం ఉల్లగడ్డ ఈ బజ్జీలు చేస్తాం కదండి, అప్పుడు ఎక్కువ పొట్టు తీయకూడదు. పొట్టు తీయకుండా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. పొట్టు అంతా తీసేస్తే అంత టేస్ట్ ఉండదు. ఉదయాన్నే సేమియా ఉప్మా అండి టిఫిన్ ఈరోజు. ఆలుగడ్డ బజ్జీలు వేస్తున్నామండి. చెప్పాను కదా, పొయ్యి మీద వంట అయితే మా అక్కే చేస్తుంది మామూలుగా అయితే. నేను గ్యాస్ మీద వంట చేస్తాను, మా అక్క గ్యాస్ మలిగించదు. నేను పొయ్యి మలిగించడానికి నాకు ఇబ్బంది. ఓకేనండి.
కళ్ళు కింద పెట్టుకున్నారు సార్.
ఒక టిప్ అయినాయండి. పిల్లోళ్ళు ఏం అల్లరి చేస్తుండ్రు, పండగ కదా ఈరోజు, హడావిడి. టపాకులు కాల్చడం, ఇటు దాటుకొని అటు దాటుకొని, నూనె ఉంది అంటే కూడా అయినట్లే. అందుకే చూసి కళ్ళు పెట్టి చూసి దాటుకోవాలంటుంది మా యొక్క. ఇంక వచ్చేసి బజ్జీలు బజ్జీలు అయిపోయినాయండి. లాస్ట్ వాయి ఉడుకుతున్నాయి. ఇవి వచ్చేసి పకోడాలు, ఎర్రగడ్డల పకోడా. ఉప్పు తగినంత అండి, మనకు సరిపోయేంత ఉప్పు వేసుకోవాలా. బజ్జీలు రెడీ అయిపోయినాయండి. ఉల్లగడ్డ బజ్జీ. ఇప్పుడు వచ్చేసి వడలు, ఎర్రగడ్డ వడలు. ఊపాలండి, కష్టపడి ఊపి మంటే అల్ల. కట్టెల మీద వంట చేసుకుని తింటే ఎంత ఆరోగ్యానికి ఎంత మంచిదో తెలుసా. మా యొక్క ఊహ వచ్చినట్టు నుండి కట్టెల మీదనే చేస్తుంది. గ్యాస్ అంటే ఆమెకు భయం. ఏం చేయాలన్నా గ్యాస్ పొయ్యి మీదనే చేసుకుని తింటుంది ఓపిగ్గా. మనకంత ఓపిక ఉండదు. ఏదన్నా పండగలు పపాలకు అట్లా చేసుకుంటాం, లేదంటే మా అక్క దగ్గరనే చేయించుకుంటా. ఇంకా మా అక్క చేయలేదంటే ఏదన్నా బా ఆరోగ్యం బాగాలేదు అట్టా ఉంటే కనుక పొయ్యి మీద గ్యాస్ మీద చేసేసుకుంటా.
మంట పెట్టుకో కదా.
మా మనవరాలు ఒక పక్క ఎత్తా అంటే ఒక పక్క తింటాను చూడండి. హాయ్ చెప్పు. Hi hi friends, hi hi. మా మనవరాలు హాయ్ చెప్తుంది. హాయ్ జగనన్న. పండగ స్పెషల్ అండి ఈరోజు దీపావళి. ఇంకా
ఇవి బాగా చేటుగా ఉండేవా, తిండి వచ్చి బాగా సూపర్గా ఉన్నాయి. ఇందో ఇది చూసినామంటే కన్నా సేమ్ బాదుష్ మాదిరే ఉన్నాయి. ఇది ఉల్లగడ్డ బజ్జీలు బాగా చెట్టు బాగున్నాయి. ఈ పకోడా ఈ పకోడా చూసినామంటే కన్నా తిన్నామంటే భలే చెట్టు ఉంటుంది. పొయ్యి మీద చేసినాం కాబట్టి భలే సూపర్.